రైట్, ఇంకొక విషయం చూసుకుంటే ప్రజావాణి పరేషాని, ప్రజావాణి పరేషాని చెప్తా, వార్త మీకు చెప్తా. ప్రజావాణి కార్యక్రమంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రేవంత్ సర్కారు అధికారికంగా చేపట్టగానే ప్రారంభించిన ప్రజావాణి కార్యక్రమంలో తమ గోడును వెళ్లబోసుకునేందుకు జనం పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. తెల్లారక ముందు క్యూలైన్లలో జనాలు నిల్చుంటున్నారు. అయితే బాధితుల నుంచి తీసుకుంటున్న ఫిర్యాదులకు ఎలాంటి రసీదు ఇవ్వకపోవడంతో ప్రజావాణి తూతూ మంత్రంగా నడుస్తుందన్న ఆరోపణలు మూటకట్టుకుంటుంది. సో అసలు ఫిర్యాదు చేసిన వారికి రసీదు ఇవ్వకపోతే దానిపై తర్వాత ఎలాంటి పర్యవేక్షణ ఉంటుంది, ఎన్ని రోజులకు ఆ సమస్య పరిష్కారం అవుతుంది, తర్వాత ఎవరిని సంప్రదించాలి, ఎవరు దీనిపై స్పందిస్తారు అనే వాటికి సరైన సమాధానం లేదు. ఇదే అంశంపై సామాజిక కార్యకర్త, ఆమ్ ఆద్మీ పార్టీ రైతు సంఘం అధ్యక్షుడు ఎల్లంపల్లి పురుషోత్తం రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం తీరును తీవ్ర స్థాయిలో ఖండించారు. బాధ్యతారహితంగా ప్రజావాణి నడుస్తోందని ఆయన మండిపడ్డారు. ఎన్నో ప్రయాసాలకు ఓర్చి సీఎంకు చెప్పుకుందామని వస్తే అక్కడ ఆయన ఉండరని, కనీసం భరోసా కూడా ఇవ్వలేని పరిస్థితిలో కొత్త సర్కారు ఉందని వ్యాఖ్యానించారు. ప్రజావాణి వల్ల ఎలాంటి ఉపయోగం ఉండటం లేదని విమర్శించారు. చూడండి, బాధ్యతారహితమైనటువంటి వ్యవస్థ, సీఎం ఉండరు, రసీదు ఇవ్వరు, ఎవరికి చెప్పుకోవాలనో అర్థం కాక అక్కడ అస్తవస్తలు భారీగా క్యూ లైన్లలో ఉన్నారు. ఇక జనము ట్రాఫిక్ అయితే ఫుల్ జాబ్ అయిపోయింది. బేగంపేట నుంచి పంజాగుట్ట దాకా నిన్న మొత్తము క్యూ లైన్లు అంట, ఏర్పాట్లేమో శూన్యం. ప్రజావాణి పైన అకునూరి కూడా ఒక ట్వీట్ చేసిండు. ఏం ట్వీట్ చేసి అంటే ఇదంతా అది కూడా చూపిస్తాం, మీకు చూపిస్తా ఒకసారి. ఈ ఎవరైతే మనకు ఫోన్ చేసి అక్కడ వాస్తవాన్ని వివరించిండ్రో ఆ వాస్తవాన్ని మీకు వివరించేటువంటి ఒకసారి ఆయనకు ఫోన్ చేస్తా, ఆయన నెంబరు.
హలో
హలో నమస్తే అండి, నేను జర్నలిస్ట్ శంకర్ని మాట్లాడుతున్నాను సార్, న్యూస్ లైన్ ఛానల్ నుంచి, మార్నింగ్ న్యూస్లో.
గుడ్ మార్నింగ్ సార్, చెప్పండి.
మార్నింగ్ అండి, మార్నింగ్. నిన్న మీరు మాకు ఫోన్ చేసి ఒక విషయం చెప్పారు ప్రజావాణి గురించి. సో మేము దాన్ని ప్రధానంగా తీసుకోవడం జరిగింది.
అవును సార్,
అసలు ఏం జరిగిందండి, మీరు నిన్న ఎందుకోసం అక్కడికి వెళ్ళిర్రు, ఏం జరిగింది అసలు అక్కడ ప్రజావాణిలో ఏమైంది?
మా వాళ్ళు వెళ్ళారు. అయితే అక్కడ ప్రజావాణి అని ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ప్రజా దర్బార్ అని పెట్టారు. తర్వాత దాన్ని ప్రజావాణి అని సార్. ఇప్పుడు ప్రజా సమస్యలు చిన్న చిన్నవి ఉంటే లోకల్లో, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, ఆఖరికి జిల్లా స్థాయిలలో జరుగుతాయి.
అవును.
ముఖ్యమంత్రి దగ్గరికి రేషన్ కార్డుకి, పింఛన్కి, పాటా పాస్బుక్ కి, చిన్న చిన్న ఇష్యూస్ కి ముఖ్యమంత్రి దాకా పోవాలంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది పోగలుగుతారు అంత దూరం? మళ్ళీ అక్కడికి పోయి దరఖాస్తు ఇవ్వడానికి పోతే ఒక 5 నుంచి 4, 5 ఉదయం 4, 5 నుంచి లైన్ కట్టాల్సి వస్తుంది. అక్కడికి పోయినాక ముఖ్యమంత్రి గారు ఉన్నారు.
ఓకే.
మళ్ళీ ఒక్కరోజు కన్నీళ్లు తుడిచిండని చెప్పింది కదా, మరి మిగతా తెలంగాణ మొత్తం ఆయన తుడవగలుగుతాడా?
మళ్ళీ అక్కడికి పోయి దరఖాస్తు ఇస్తే ఎలాంటి రెస్పాన్స్, ఏ జిల్లాకు ఆ జిల్లాకు మళ్ళీ పంపిస్తున్నారు.
ఓకే, అంటే మీరు వెళ్ళి ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళి అక్కడ ప్రజాభవన్కి వెళ్ళి అక్కడ ఇస్తే మళ్ళీ మీరు మీ సమస్య ఏముందో మీ స్థానిక కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ పంపిస్తారు, అంతేనా?
మళ్ళీ అదే జిల్లాకు పంపిస్తారు. ఆ జిల్లా అంటే వీళ్ళు ఇక్కడ అధికారులను పని చేయమని ఆదేశాలు ఇస్తే వాళ్ళే పని చేస్తారు. మళ్ళీ వాళ్ళు పని చేస్తలేరని వీళ్ళే చెప్తున్నారు కదా, మరి ఎందుకు వాళ్ళ మీద చర్య తీసుకోవట్లేరు?
కాదు, మీరు ప్రధానంగా మాట్లాడుతూ రసీదు ఇవ్వట్లేదు అన్నారు. రసీదు ఇవ్వట్లేదా? అక్నాలజ్మెంట్ ఇవ్వట్లేదా మీకు?
ఇవ్వట్లేదు. ఎలాంటి అలా బాధితుల బాధ కూడా వినట్లేరు. ఏమైనా నెట్టేస్తున్నారంటే ఏమంటే పంపించేస్తున్నారు, మీ జిల్లాకు పంపిస్తాం పో అని.
అచ్చా, ఇప్పుడు తిరుపతి దర్శనం లెక్క పోంగా తీసుకోవడం వెళ్ళగొట్టడం అంతేనా ఇక?
అంతకు మించి ఏం లేదు.
ఆహా.
వీళ్ళు అయితే ముఖ్యమంత్రి గారు గతంలో జెడ్పీటీసీగా స్టార్ట్ చేసి ముఖ్యమంత్రి అయ్యాడు. అదే జెడ్పీటీసీ వ్యవహరించినట్టే ఉంది తప్ప ముఖ్యమంత్రి లాగా వ్యవహరించినట్టుగా లేదు. ఎందుకంటే ప్రజా సమస్యలు పరిష్కరించాలంటే అధికారులతో అయితే తప్ప ప్రజా ఎమ్మెల్యేలు ఉండాలి, ప్రజావాణిలో మంత్రులు ఉండాలంటే మరి అధికారుల మీద నమ్మకం లేనట్టే కదా, మరి వ్యవస్థ మీద నమ్మకం లేనట్టే కదా ముఖ్యమంత్రి గారికి.
అవును అవును.
మరి వీరు పాదయాత్ర చేపట్టారు కాంగ్రెస్ పార్టీ, మరి ఏం సేకరించారు వీళ్ళు? పాదయాత్ర అంటే డంబర్ రోడ్డు మీద నడుచుకుంటూ పోవడం కాదు కదా.
అవును.
ప్రజా సమస్యలు ఆ ఏరియా ఏమున్నాయో అవి టేకప్ చేసి గవర్నమెంట్ వచ్చినాక మేము హామీ ఇస్తాం, ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పాలి. అయితే కానీ ప్రజా దర్బారు పెట్టి దరఖాస్తులు తీసుకొని మళ్ళీ అదే జిల్లాలో పంపిస్తే మరి కలెక్టర్లు, ఎస్పీలు, ఈ ఎంఆర్ఓలు, ఈ గెస్టెడ్ ఆఫీసర్లను ఎందుకు మరి?
అవును అవును. ఓకే, కరెక్టే, పాయింటే.
ఏదన్నా అధికారులతో పని కాకపోతే ప్రభుత్వం దృష్టికి రావాలనుకుంటే అప్పుడు ముఖ్యమంత్రి పేషి రావాలి, ముఖ్యమంత్రి గారు చర్య తీసుకోవాలి.
అవును అవును
అలాంటివి ఏవీ లేవు. అధికారులు పని చేయకుండా చేయడము, పబ్లిసిటీ చేయడము, ఇది రియల్ ఎస్టేట్ కాదు కదా బ్రోచర్ పెట్టి ప్రచారం చేయడానికి.
అవును
ప్రజావాణి అంటే ప్రభుత్వం అంటే తక్షణమే చర్య తీసుకోకపోతే ఈ ముఖ్యమంత్రి గారు కూడా దిగిపోవడానికి మేము ఖచ్చితంగా కృషి చేస్తాం.
అవును.
ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ఎప్పుడు కూడా ఫైట్ చేస్తూనే ఉంటాం ప్రజా సమస్యలపై. ఇప్పుడు ఏమంటున్నారు అంటే అందరూ, అరే 3 రోజులు 4 రోజులు అవుతుంది కదా అప్పుడే వ్యతిరేకిస్తున్నారు, గత 10 ఏళ్ల నుంచి ఏం చేసిరు, గత ప్రభుత్వం చేయలేదు కాబట్టి నిన్ను ఎంచుకుర్రు, నువ్వు కూడా చేయకపోతే నిన్ను దించి మాలాంటి వాళ్ళు ఎవరు ఒకరు వస్తారు మళ్ళీ.
అది అంటే ఎందుకు తొందరపడుతున్నారు అంటే వాళ్ళు చేయలేదు కాబట్టి మిమ్మల్ని ఎంచుకున్నారు, మిమ్మల్ని కూడా ప్రశ్నించాలి మరి, తప్పదు కదా.
ఎంచుకున్నారు మళ్ళీ వాళ్ళు చేసే తప్ప మీరు చేస్తున్నారు కాబట్టి విమర్శిస్తున్నాం, పని చక్కగా చేయమంటున్నాం, సజెషన్లు ఇస్తున్నాం. సామాజిక కార్యకర్తలుగా ఒక పార్టీ, ప్రతిపక్ష పార్టీగా మేము సజెషన్లు ఇస్తున్నాం, మీరు తీసుకోవాలి. కానీ మీకు కొందరు ఏమంటున్నారంటే గతంలో యూట్యూబ్ ఛానళ్ళు కొందరు విలేక వాళ్ళకి అనుకూలంగా ఉన్న ఛానల్స్ ఏమైనా అంటే వాళ్ళకి ఫేవర్గా చెప్తాయి, ఫేవర్గా చెప్తాం కాదు. జర్నలిజం అన్నా ఛానల్స్ అయినా ప్రజలకు కావాల్సిన సమాచారం ప్రభుత్వానికి అందించాలి, ప్రభుత్వం దగ్గర ఉన్నది ప్రజలకు అందించాలి. అంతేగాని ఒకరిని
రైట్ రైట్ రైట్. ఇప్పుడు ఫైనల్గా ఏం చెప్తారంటే ఆ ప్రజావాణి అనేది ఉపయోగకరంగా ఉందా లేదా అసలు ఇప్పుడు దాని
ప్రజావాణి ముఖ్యమంత్రి గారు చేయడానికి అది కరెక్ట్ కాదు. అధికారులు మండల స్థాయిలోనే అన్ని పనులు అయిపోవాలి. లేదా ఏదన్నా క్రిటికల్ ఉంటే కలెక్టర్ వరకే లాస్ట్ ఉండాలి. ముఖ్యమంత్రి దాకా పోతున్నారు అంటే అది ప్రజా పరిపాలన కాదు, మళ్ళీ పటేళ్ల పరిపాలన, దొరల పరిపాలన, పటేల్ పట్టువారి పరిపాలన లాగానే ఉంటది. పటేల్ ఇంటికి పోతేనే పని కావాలి, పట్టువారి ఇంటికి పోతేనే పని కావాలి అన్నట్టు ఇక్కడ ముఖ్యమంత్రి కాడికి పోతేనే పని కావాలి, ఎమ్మెల్యే కాడికి పోతేనే పని కావాలి, మంత్రి కాడికి పోతేనే పని కావాలన్నట్టుగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి సందేశం అలా ఉంది.
ఓకే రైట్ అండి, thank you అండి, thank you very much. Okay, చూస్తారు కదా మిత్రులారా, ఇది పరిస్థితి. అంటే మళ్ళీ వెనకటి రోజులకు తీసుకుపోతున్నాడు అనమాట మన రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు బేసిక్గా ఆడిపోయేటువంటి కంప్లైంట్స్ అన్నీ కూడా స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్లో ఇచ్చేటివి, కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చేటివి, లేకపోతే ఆర్డీఓ ఆఫీస్లో ఇచ్చేటివి, ఇట్లా స్థానికంగా ఉన్నటువంటి ఆయా జిల్లాలలో ఆ సమస్యల పరిష్కారం కోసం ఇచ్చేటివి అన్నమాట. కానీ ఇప్పుడు ఏం చేయాలి, ఆదిలాబాద్లో ఉన్నటువంటి ఒక బాధితుడు ఒక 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 సమస్యతోటి హైదరాబాద్ దాకా రావాలంటే ఆయన ఒక రోజు ముందు రావాలి, ఇక్కడ ఎన్నో లాడ్జీలను, బస్ స్టాండ్లను, లేకపోతే బంధువుల ఇంటికాన్నో ఏనో ఒక దార నైట్ స్టే చేయాలి. తెల్లారక ముందుకే మళ్ళీ 6 గంటలకే పోయి మన ప్రజాభవన్ దగ్గర లైన్ కట్టి కిలోమీటర్ల పొడవునా లైన్ కట్టి నిలబడి చలిలకు నిలబడి పోయి ఇస్తే అది కూడా ఇట్లా తీసుకొని వెంటనే వెళ్ళొస్తున్నారంట. కనీసం అక్నాలజ్మెంట్ కానీ లేకపోతే ఏదీ లేదు దాని మీద మాట్లాడడానికి, నువ్వు చూపించుకోవడానికి కూడా ఏది లేదు. అది తీసుకొని అన్నీ ఒక కుప్ప పెట్టేసి ఓ దగ్గర పెట్టేస్తారు, ఇక్కడికి అయిపోతుంది అంతే. ఇదంతా ఏంటంటే ఒక పిఆర్ స్టంట్ మాత్రమే. అంటే తన మీడియాలో భజన చేసుకోవడం కోసం ఒక మీడియా పిఆర్ స్టంట్ తప్ప ఇంకొకటి ఏం లేదు. దానికి సంబంధించినటువంటి వ్యవహారం ఇది.